మరి రోజు ఎన్నో ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. అమ్మవారిది ఒక్క రూపమా? ఎన్ని విశేషాలు చెప్పిందో ఆ చండీ సప్తశతిలో. ఎన్నో ఏడు వందల మంత్రములు ఉన్నాయి అందులో. ఉవాచ రాజోవాచ అన్నాడు, అదొక మంత్రము. భగవత్యువాచ ఒక మంత్రము. చండీ దేవి దేవ్యువాచ, అమ్మవారిలా చెప్పింది అన్నాడు, మంత్రమే అది. అమ్మవారు చెప్పిందంటే మామూలు విషయమా? వీడు విన్నాడు అంటే మామూలు వాడా? వాడెంత పుణ్యం చేసుకున్నాడు అమ్మవారిని పూజ చేయటానికి. అలా ఈ తొమ్మిది రోజులలో ఎన్ని విశేషాలు చెప్పారు అంటే, అమ్మవారికి అనంత నామధేయ ఆమె. నన్ను శతాక్షి అని పిలుస్తారు, శివదూతి అని పిలుస్తారు. వాడు శుంభ నిశుంభులు అనే దుర్మార్గులిద్దరూ ఆ అక్కడ వా ఒక బంటును పంపించాడు. వాడు చండముండులు అనేవాళ్ళు ఇద్దరు వచ్చారు. వచ్చి కాచి కాచిత్ దేవి భాసమానా హిమాలయం భాసయంతి హిమాలయం అన్నారు. ఆమె కొంచెము నలుపుగా ఉన్నదట, హిమాలయమేమో తెల్లగా ఉన్నది. కానీ ఈమె అక్కడ సింహాసనము ఒక పెద్ద కొండను సింహాసనం చేసుకుని కూర్చుందట. ఆమె కాలు ఇలా పెట్టుకుని కూర్చున్నది. కూర్చుంటే ఆమె కాంతికి కొండంతా కూడా ఒక రకమైన నీలవర్ణం వచ్చిందట. పరమ రమ్యమైనటువంటి వర్ణం అది. నలుపు అంటే కారు నలుపు కాదు, ఒక నిగనిగ మెరుస్తున్నటువంటి ఒక నీలం. భాసయంతి హిమాచలం, ఆమె సౌందర్యము చేత మొత్తం హిమాలయమంతా భాసమానమైపోతోందయ్యా. అటువంటి సౌందర్యవతినైతే జగత్తులో ముల్లోకములలో ఇప్పటి వరకు మేము చూడలేదు రాజా. నువ్వు ఇంత గొప్పవాడివి కదా, నీకు అటువంటి ఆమె గనక భార్య అయితే నీ జన్మ తరిస్తుంది. మీరిద్దరిలో ఎవరో ఒకరు శుంభుడు నిశుంభుడు అన్నదమ్ములిద్దరు కాబట్టి మీకు తరిస్తుందయా అన్నారు. అంటే వాడు వీణ్ణే, ఒరేయ్ నువ్వే వెళ్ళి చెప్పురా, నా మాటగా చెప్పు, మా ఇద్దరిలో ఎవరో ఒకరిని వివాహం చేసుకోమని అని వీడు ఒక రాయబారం పంపించాడు. రాయభారము అనరాదు, రాయబారము, ఒత్తు పెట్టరాదు. ఇక్కడ ఒత్తులు జాగ్రత్తగా చూసుకోవాలి. పూజలో ఒత్తులు ఎలాగూ చూస్తాము, భాషలో ఒత్తులు కూడా చూసుకోవాలి. మల్లికార్జునుడు అని నొక్కుతాము, నొక్కకూడదు. అలాగే రాయభారము అంటుంటారు చాలామంది, చాలా బాగా పలికామని సంతోషిస్తుంటారు వాళ్ళు రాయభారము అని. అలా అనకూడదు, శ్రీకృష్ణ రాయభారము. అది ఆయనకేం భారం కాదు, హాయిగా చేసుకొని వచ్చాడు. అందువల్ల రాయభారమే, ఎవరు చేసినా రాయభారమే. అంగద రాయభారము, హనుమద్ రాయభారము, అంతా ఒత్తు ఉండదు అక్కడ. కాబట్టి ఆ రాయబారముగా పంపించాడు. పంపిస్తే వాళ్ళు చెప్పారు, అమ్మా ఇంతటివాడు అంతటివాడు గజరత్నం ఆ ఈ దేవేంద్రుడున్నాడే మా రాక్షస సార్వభౌముని చూసి భయపడి, ఈయన ఎక్కడ యుద్ధానికి వస్తాడో అని భయపడి గజరత్నం ఐరావతం, ఐరావతము గజరత్నమును ఆయనే స్వయంగా వచ్చి కానుకగా సమర్పించాడు. అలాగే కుబేరుడు పుష్పక విమానాన్ని సమర్పించాడు మా రాజుగారికి. ఇలా వరుణుడు రోజు వచ్చి ఇంటి ముందు ఆయనకు కల్లాపు చల్లి వెళుతూ ఉంటాడు. వాయువు ఇంటి ముందు ఈయనకన్నా ముందు వచ్చి కసుబూర్చి వెళుతూ ఉంటాడు వాయుదేవుడు. ఇలా అన్ని అందరూ సేవ చేస్తుంటారు మా రాజుకు. నిన్ను వివాహం వీళ్ళిద్దరిలో ఎవరిని నువ్వు చేసుకున్నా పర్వాలేదు, నీ జన్మ ధన్యం అవుతుంది ఓ సుందరి అని చెప్పాడు వాడు. అవునా నాయనా, నాకు తెలియదే ఇంత పరాక్రమశాలి లోకంలో ఉన్నాడని నాకు తెలియక నేను ఒకనాడు ఒక ప్రతిజ్ఞ చేశానురా నాయన. ఏమిటంటే ఎవడైతే యుద్ధములో నన్ను జయిస్తాడో సమే భర్త భవిష్యతి అని నేను ఒక శపథం చేశాను. నాకు ఇంత గొప్పవాడున్నాడని ఆ రోజుకు తెలియదు. నేను ఒక శపథం చేశాను, నన్ను ఎవడైతే యుద్ధములో జయిస్తాడో వాణ్ణి నేను వివాహం చేసుకుంటాను అని శపథం చేశానే. మరి ఎలా చేద్దాము అలా, అందుకని యుద్ధానికి రమ్మని చెప్పు నాయన, ఇప్పుడు ఇంకొక మార్గం లేదు కదా అన్నాడు. అంటే వాడన్నాడు, అమ్మా ఏం మాట్లాడుతున్నావు సుందరి, నువ్వు కొంచెం స్త్రీవి కాబట్టి సౌందర్యవతివి కాబట్టి మేము కొంచెం హద్దులలో ఉండి మాట్లాడుతున్నాము, లేకుంటే కేశాకర్షణ నిర్ధూత గౌరవ మా భవిష్యసి అన్నాడు. జుట్టు పట్టుకుని లాక్కుపోయే గౌరవాన్ని తెచ్చుకోవద్దు నువ్వు. ఏమనుకుంటున్నావు మా శుంభ నిశుంభులంటే ఇలా దేవేంద్రుడు ఇట్లాంటి వాళ్ళందరూ భయపడి వచ్చి కానుకలు ఇచ్చారు. వచ్చి నీవెంత స్త్రీవి, నీవేమి చెయ్యగలవు, అందువల్ల నీవు కొంచెం జాగ్రత్తగా మాట్లాడమ్మా, అలా అజాగ్రత్తగా మాట్లాడవద్దు, నిన్ను లాక్కుపోయేటువంటి గౌరవానికి నీవు అర్హురాలివి కావద్దు అన్నాడు. ఓహో అలాగా నాయనా, ఏదైనా దారి లేదు, ప్రతిజ్ఞ చేశాను కాబట్టి గచ్చ వెళ్ళు, చెప్పు మీ ప్రభువుతో, మీ ప్రభు వచ్చి యుద్ధం చెయ్యుగాక నాతో అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.